ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఒక తోతాపూరి రకం తప్ప మిగతావన్నీ దాదాపు 90% పైగా మామిడి రకాలు కోతలు పూర్తయ్యాయి. తోతాపూరిలో కూడా ఇప్పుడు వచ్చే జ్యూస్ కాయకు మాత్రం ఒక 10-15% ఉంటుందని రైతులు పేర్కొంటున్నారు. చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మామిడి మార్కెట్ యార్డు పరిధిలో ఆదివారం సాయంత్రం వరకు మామిడి ధరలు ఇలా ఉన్నాయి. తోతాపూరి జ్యూస్ కాయ 5 రూపాయల 50 పైసల నుండి 6, 6.5 రూపాయల వరకు కూడా కొనుగోలు చేసినట్లు వ్యాపార వర్గాలు పేర్కొన్నాయి. ఇక తోతాపూరిలోనే ఎగుమతి కోసం నార్మల్ కలర్ తక్కువ బరువు ఉండే కాయలు మాత్రము టన్ను 12,000 నుండి 15,000 వరకు వ్యాపారులు కొనుగోలు చేశారు. అదే తోతాపూరిలో మంచి కలరు బరువు ఉండే కాయలను గుజరాత్ ఇతర రాష్ట్ర వ్యాపారులు టన్ను 20,000 నుండి 22,000 వరకు కొనుగోలు చేసినట్లు వ్యాపార వర్గాలు పేర్కొన్నాయి. ఇక బేనిషా ట్రేలలో ప్యాక్ చేసుకొని కవర్ కట్టిన కాయలు మాత్రమే బంగారుపాళ్యం మామిడి మార్కెట్ యార్డు పరిధిలో రైతులు తీసుకొస్తున్నారు. వాటి ధరలు ఎలా ఉన్నాయంటే కిలో 65 రూపాయల నుండి 70, 75 రూపాయల వరకు కూడా కొనుగోలు చేశారు. ఇక నీలాన్ విషయానికి వస్తే నీలంలో చిన్న సైజు ఉండే కాయలను మాత్రము టన్ను 12,000 నుండి 15, 17,000 వరకు, అంటే 12 రూపాయల నుండి 15, 17 రూపాయల వరకు కొనుగోలు చేశారు. అదే నీలంలో కాస్త సైజు ఉండే కాయలు మాత్రము కిలో 20 నుండి 22 రూపాయల వరకు కొనుగోలు చేశారు. ఇక మిగతా రకాలైన మల్లిక, మలుగూబ, ఖాదర్ ఇవి పూర్తిగా మామిడి మార్కెట్ యార్డు పరిధిలో దర్శనం ఇవ్వడం లేదు. ఓన్లీ నీలం, కవర్ కట్టిన బేనిషా, ఎగుమతి చేసే తోతాపూరి, ఇక జ్యూస్కి వచ్చే తోతాపూరి కాయలు తప్ప బంగారుపాళ్యం మార్కెట్ యార్డు పరిధిలో మిగతా రకాలు ఏవీ దర్శనం ఇవ్వడం లేదు. ఇక రాబోయే వారం 10 రోజుల్లోపు పూర్తిగా మామిడి కాయే మార్కెట్ యార్డు పరిధిలో వచ్చే అవకాశాలు తగ్గిపోతాయని రైతులు, వ్యాపార వర్గాలు పేర్కొంటున్నాయి.